రాధా కృష్ణ ప్రేమకు ప్రతీకలు మాత్రమే కాదు, శాంతి, సౌహార్ద్రత, భక్తి మరియు ధ్యానం కూడా. ప్రత్యేకంగా పడకగదిలో రాధా కృష్ణ ఫోటో పెట్టడం వల్ల దాంపత్య జీవితం మధురంగా మారుతుందనే నమ్మకముంది. అయితే ఇది సరైన రీతిలో, సరైన దిశలో, సరైన మానసిక భావనతో చేయాలి. వాస్తుశాస్త్రం ప్రకారం కొన్ని నియమాలు పాటిస్తే ప్రేమ, సాంత్వన మరియు శుభ ఫలితాలు పొందవచ్చు. ఇప్పుడు రూంలో రాధా కృష్ణ ఫోటో పెట్టే ముందు పాటించాల్సిన ముఖ్యమైన ఐదు వాస్తు నియమాలను తెలుసుకుందాం. మొదటి నియమం, ఆ దిక్కు చాలా ముఖ్యం. వాస్తు ప్రకారం పడకగదిలో ఫోటో పెట్టే ఉత్తమ దిక్కు తూర్పు లేదా ఉత్తర దిక్కు. ఎందుకంటే తూర్పు దిక్కు సూర్యోదయాన్ని సూచిస్తుంది. ఇది సానుకూల శక్తిని తీసుకొస్తుంది. ఉత్తర దిక్కు ధన, సాన్నిధ్యం మరియు శాంతికి ప్రాతినిధ్యం. మీరు రాధా కృష్ణ ఫోటోను ఈ రెండు దిక్కులలో ఒక దిక్కుగా ఉంచితే అది మీ రిలేషన్షిప్లో సానుకూలతను పెంచుతుంది. ముఖ్యంగా తూర్పు గోడపై ఫోటో పెట్టడం వల్ల ప్రతిరోజూ ఉదయం చూసినప్పుడే శ్రేష్టమైన శాంతియుత వాతావరణం సృష్టించవచ్చు. రెండవ నియమం, ఫోటో యొక్క ఎత్తు. చాలామంది చిన్నతనంగా నేల దగ్గర గోడకి అంటించి ఫోటో పెడతారు. ఇది తప్పు. వాస్తు ప్రకారం రాధా కృష్ణ ఫోటో కనీసం భూమి నుంచి ఐదు అడుగుల ఎత్తులో ఉండాలి. ఇది ఆ దివ్య జంటను గౌరవించే స్థితిని సూచిస్తుంది. నేల దగ్గర పెట్టడం శ్రద్ధలేమిగా పరిగణించబడుతుంది. అలాగే ఫోటో నేరుగా పడకపై ఉంచడం కూడా మంచిది కాదు. క్షేమానికి, ప్రేమకు మధ్య సంబంధం సక్రమంగా ఉండాలంటే దైవ ఫోటో ఒక గౌరవ స్థాయిలో ఉండాలి. మూడవ నియమం, ఫోటో ఎలా ఉండాలి అన్నది. కొందరు దేవతల విగ్రహాలు లేదా దేవాలయ ఫోటోలను పెడతారు. కాని వాస్తు ప్రకారం బెడ్రూంలో శృంగార సంబంధాన్ని సూచించే, రాధా కృష్ణ ప్రేమభావాన్ని కలిగించే చిత్రాలు ఉండాలి. వీటిలో ఇద్దరూ కలిసి ఉన్నట్లు శాంతంగా, చిరునవ్వుతో కనిపించే చిత్రాలు అత్యుత్తమంగా పరిగణించబడతాయి. ఇది మనసులో ప్రేమాభిమానాలను ఉత్తేజితం చేస్తుంది. మరి కొంతమంది రాసలీల చిత్రాలు పెడతారు. అయితే వాటిని వ్యక్తిగత ప్రాధాన్యతలపై ఆధారపడి ఎన్నుకోవాలి. మితంగా, శాంతియుతంగా ఉండే ఫోటోలు మెరుగ్గా పనిచేస్తాయి. నాలుగవ నియమం, ఫోటోకు ఎదురుగా ఉన్న స్థానం కూడా ముఖ్యం. ఉదాహరణకు రాధా కృష్ణ ఫోటో పడకగదిలో పెట్టినప్పుడు అది ప్రత్యక్షంగా మీకి పడే విధంగా ఉండాలి. అంటే నిద్రలేవగానే గమనించేలా ఉండాలి. ఇది మానసిక స్థితిని శుభంగా తయారు చేస్తుంది. ప్రతిరోజూ వారి ముఖాన్ని చూసి రోజు ప్రారంభించడం వల్ల మనస్సులో ప్రేమ, విశ్వాసం, సంతోషం పెరుగుతుంది. ఇది దాంపత్య బంధానికి బలాన్ని ఇస్తుంది. ఐదవ నియమం, ఫోటో చుట్టూ వాతావరణం శుభ్రంగా, చక్కగా ఉండాలి. పక్కన ఉద్దేశం లేని వస్తువులు, బట్టలు, చెత్త వంటి వాటిని ఉంచరాదు. అది దైవతత్వానికి విఘాతం కలిగిస్తుంది. ఫోటోకు చుట్టూ ఒక చిన్న దీపం, పుష్పాలు లేదా కొద్దిగా గంధం పెట్టుకోవచ్చు.
ఇలా చేయడం వల్ల శుభశక్తులు ఉత్తేజితమవుతాయి. ఒక చిన్న ప్రదర్శక ఫ్రేమ్లో ఫోటో ఉంచడం వల్ల అది క్లీనుగా, పూజ్యంగా కనిపిస్తుంది. ఇంకా డస్ట్ కట్టకుండా తరచూ శుభ్రం చేయాలి. ఇవి కాకుండా కొన్ని సాధారణ సూచనలు కూడా పాటిస్తే బాగుంటుంది. ఉదాహరణకు, ఫోటోను త్రాసుగా పెట్టకుండా నేరుగా గోడపై సమతుల్యంగా ఉంచాలి. ఫోటో పగుళ్లు ఉన్న ఫ్రేములో ఉండకూడదు. పగిలిన గ్లాస్, తుడిచని గాజు దైవప్రతీకలపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. అలాగే బలమైన నీలం, ఎరుపు కలర్ ఉన్న ఫోటోలను పడకగదిలో పెట్టకూడదు. ఇవి ఉద్వేగాన్ని పెంచే రంగులు. బెడ్రూంకు సూటైన రంగులు మసక పచ్చ, తెలుపు, గోధుమ రంగులలో ఉండే ఫోటోలను ఎంచుకోవడం ఉత్తమం. ఇకపోతే ఒక ముఖ్యమైన అంశం, రాధా కృష్ణ దంపతుల ప్రేమకు శాశ్వతమైన సంకేతం. కానీ ఇది కేవలం శృంగార భావన మాత్రమే కాదు, ఆధ్యాత్మిక ప్రేమకు ప్రతీక. కాబట్టి ఫోటో పెట్టేటప్పుడు మన మనస్సు శుభ్రంగా, శాంతిగా ఉండాలి. వారు ప్రేమకు నిలువెత్తు మాదిరిగా ఉండి మన బంధాన్ని దీవించాలని ప్రార్థనతో పెట్టాలి. దీన్ని కేవలం డెకరేషన్గా భావించకూడదు. ఆ గదిలో ప్రేమ, గౌరవం, నమ్మకం పెరగాలంటే మనం కూడా ఆ భావనతో ఆ ఫోటోను చూడాలి. ఈ ఐదు వాస్తు నియమాలను పాటించడం వల్ల పడకగదిలో రాధా కృష్ణ ఫోటో ధనాన్ని కాదు, ప్రేమను, అనురాగాన్ని మరియు స్నేహాన్ని ఆకర్షిస్తుంది. చాలామంది తమ రిలేషన్షిప్లో చిన్న చిన్న కలహాల నుంచి బయటపడటానికి, పరస్పర విశ్వాసాన్ని పెంచుకోవడానికి ఈ పద్ధతిని అనుసరించి మంచి ఫలితాలు పొందారు. ఇది ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక మార్గం. ఇక మీరు కూడా మీ బెడ్రూంలో రాధా కృష్ణ ఫోటో పెట్టాలని అనుకుంటున్నట్లయితే ఈ పాఠాలు మర్చిపోకండి. ఈ చిన్న మార్పు పెద్ద మార్పును తెస్తుంది. శుభాశయం, శుభప్రభాతం మీ జీవితంలో పచ్చగా ఉండాలని కోరుకుంటూ రాధే కృష్ణ.